అమెరికా ఉపాధ్యక్షుడు JD వ్యాన్స్ను రాకను తెలంగాణ రైతు సంఘం, సంయుక్త కిసాన్ మోర్చా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి.
ఎపెండిచర్ డిపాజిట్ డబ్బులు
ఎందుకని వ్యతిరేకిస్తున్నామంటే, ఆయన భారత్ పర్యటనకు ఏదో చూడ్డానికి రావట్లేదు, ఇక్కడ వాణిజ్య ఒప్పందాల కోసం వస్తా ఉన్నారు.
మొన్న బొక్కన అయింది కదా, వేరే వాళ్ళు అయినా
ఇక్కడ భారతదేశంలో ఉన్న రైతాంగము తమకు కనీస మద్దతు ధరలు కావాలని ఆందోళన చేస్తూ ఉంటే, JD Vance ఏమో ఆయన ఇక్కడ అమెరికాకు సంబంధించిన పత్తి, సోయాబీను, అదే రకంగా పాలు, వీటన్నిటిని భారతదేశానికి డంపు చేయడం కోసం వస్తూ ఉండు.
వేరే వాళ్ళు.
ఇక్కడ రైతులకేమో కనీస మద్దతు ధరలు ఇవ్వడానికి నరేంద్ర మోడీకి చేతులు రావు, కానీ అమెరికా నుంచి దిగుమతులు చేసుకోవడానికి ఆయనకు చేతులు వస్తూ ఉన్నాయి. అందుకనే అమెరికా ఉపాధ్యక్షుడు JD Vance రాకను మేము వ్యతిరేకిస్తున్నాం. ఇప్పటికైనా నరేంద్ర మోడీ, భారతదేశ ప్రజలందరూ దీన్ని గుర్తించాలి. JD Vance భారతదేశం నుంచి వెంటనే వెళ్ళిపోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.